హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. దేశవ్యాప్తంగా ఎవరైతే pm Kisan పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరికీ ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అందించారు మన పిఎం మోడీ గారు. మరి ఆ శుభవార్త ఏంటంటే, ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో 2000 రూపాయల చొప్పున pm Kisan 19వ విడతకు సంబంధించిన నిధులు జమ చేయనున్నారు. మరి ఏ రోజున ఏ టైంకి ఈ యొక్క అమౌంట్ అనేది రైతుల ఖాతాల్లో జమ చేస్తారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, దేశంలోని రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పలు రకాలుగా ప్రయోజనాలు కల్పిస్తుంది. ఎరువులపై రాయితీ, విద్యుత్ సబ్సిడీ వంటి వాటితో పాటు పంట సాయం అందిస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా నేరుగా రైతులకు డబ్బులు అందిస్తుంది. ఇప్పటి వరకు 18 విడతలుగా పెట్టుబడి సాయం ఇచ్చింది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అక్టోబర్ 5, 2024 రోజునే రైతుల ఖాతాల్లోకి pm Kisan సాయం 2000 రూపాయలు జమ చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇప్పుడు తాజాగా 19వ విడత నిధుల విడుదలపై కీలక అప్డేట్ వచ్చింది. మరి రైతుల ఖాతాల్లోకి 19వ విడతల నిధులు ఎప్పుడు వస్తాయో మనమైతే ఇప్పుడు చూద్దాం. pm Kisan Samman Nidhi scheme పూర్తిగా కేంద్ర ప్రభుత్వం 100% ఫండ్స్ అందించే పథకం. ఈ స్కీమ్ కింద అర్హులైన రైతులకు ప్రతి ఏడాది 6,000 అందిస్తుంది. మూడు విడతల్లో అంటే 2,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో డీబీటీ ద్వారా జమ చేస్తూ వస్తుంది. ప్రతి 4 నెలలకు ఒకసారి అంటే ఏడాదికి 3 సార్లు 2,000 రూపాయల చొప్పున రైతులకు pm Kisan డబ్బులు అందుతున్నాయి. దీని ప్రకారం చూసుకుంటే 19వ విడత నిధులు ఫిబ్రవరి 2025 నెలలో జమ కానున్నాయి. త్వరలోనే pm Kisan అధికారిక వెబ్సైట్లో నిధుల విడుదలకు సంబంధించిన సమయాన్ని వెల్లడించనుంది కేంద్ర ప్రభుత్వం. pm Kisan పథకం ద్వారా 2000 అందుకోవాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవాలి. ఇప్పటికే ప్రభుత్వం ఈ మాటని పలుమార్లు అవగాహన కల్పించింది. ఈ క్రమంలో ఈకేవైసీ ఎలా పూర్తి చేయాలో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. pm Kisan ఈకేవైసీ అనేది 3 విధాలుగా అంటే pm Kisan పోర్టల్ ద్వారా ఓటీపీ ఆధారిత ఈకేవైసీ లేదా సమీపంలోని సిఎస్సి సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ ద్వారా కూడా పూర్తి చేసుకోవచ్చు. అలాగే pm Kisan mobile app ద్వారా ఫేస్ అథెంటికేషన్ ఆధారంగా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. సో చూశారు కదా వ్యూవర్స్, దేశవ్యాప్తంగా ఎవరైతే pm Kisan పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరికీ కూడా 2000 రూపాయలు అనేది 2025 ఫిబ్రవరి నెలలో అయితే అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో ఈ యొక్క 2000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. మనకి అనేది ఇంకా తేదీ అనేది ప్రకటించలేదు. తేదీ అనేది ప్రకటించిన వెంటనే ఇంకో వీడియోలో మీకు అనేది నేను తెలియజేస్తాను. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.